నమస్తే friends, welcome to Blossom channel. మా కాలనీలో నవరాత్రి ఉత్సవాల్లో సరస్వతీదేవి అలంకారం అండి. పూజారి గారు హారతిస్తున్నారు సరస్వతి అమ్మవారికి. అందరూ వచ్చి వచ్చి చూసి వెళ్తుంటారండి. ఇక్కడ ప్రసాదాల వితరణ, రోజు రెండు రకాల ప్రసాదాలు చేస్తుంటారు. పొంగలు, పాయసం. మా ఫ్రెండ్స్ అండి. మా ఫ్రెండ్స్తో కలిస్తే ఎంత ఆనందమో, కొలీగ్స్. ఇలా అమ్మవారి దగ్గరికి వచ్చేటప్పుడు కలుస్తున్నాము. అక్కడి నుంచి కాలనీ ఎంట్రన్స్ దగ్గర దుర్గమ్మ గుడి దగ్గర అమ్మవారిని నిలుపుతారండి. అక్కడికి వెళ్తున్నాం. ఇలా దారి పొడవునా లైట్స్. ఇది మెయిన్ రోడ్ అండి. దుర్గమ్మ దేవాలయం ఇక్కడే ఉంది. షాప్స్ అండి ఇవి. ఈ ఉత్సవాలు అప్పుడు ఇలా షాప్స్ అంతా పెడుతుంటారు. గాజులు, దండలు, ఇలాంటివి, పూలు. ఎక్కువగా రద్దీగా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ రాజరాజేశ్వరి దేవి అలంకారం, ప్రసాద వితరణ అండి. ఇక్కడ భక్తులు వచ్చి ఇలా తీసుకుంటారు. రాజరాజేశ్వరి దేవి ఉభయదారులంతా ఇక్కడ ఉన్నారండి. పూజారి గారు వారిని ఆశీర్వదిస్తారు. ఇక్కడ చాలా మంది మా బంధువులు. ఇక్కడ దుర్గమ్మ గుడి లోపల దుర్గమ్మ అమ్మవారండి. మూల విరాజురాలు పక్కనుండే అమ్మవారు. ప్రతిరోజు బాగా అలంకరణ జరుగుతుందండి. ఇక్కడ దీపాలు వెలిగిస్తుంటారు. సాయంత్రము దీపాలు వెలిగించారు. ముగ్గులు వేసి అరిటాకు పెట్టి దానిలో దీపాలు వెలిగిస్తారు. ఇది దుర్గమ్మ టెంపుల్ అండి. ఈ బుడ్డోడు చూడండి నవ్వుతూ వెళ్తున్నాడు.
దేవీపరాధ క్షమాపణ స్తోత్రం. దుర్గమ్మ ఆలయంలో పూల అలంకరణ అండి. సుబ్రహ్మణ్య స్వామి మూల విరాట్ ఎదురుగా ఉంటుందండి. దుర్గమ్మ గుడికి ఎదురుగా శివాలయం, శివాలయంలో అమ్మవారు దీపాలు వెలిగిస్తున్నారు. మా కాలనీలో ఉత్సవాలు.